ఎడారిలో సెలయేర్లు ఆగస్ట్ ఇరవై అరవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు ఉచ్చరణ వినిపిస్తున్నది సహోదరుడు పాల సుందరం అది నాలో లేదు అను యుభ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ భద్యం ఎండాకాలపు రోజుల్లో నేను అనుకున్నాను నాకు ఇప్పుడు సముద్ర వాతావరణం సముద్రపు గాలి అవసరమని అయితే సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు అది నాలో లేదు అని సముద్రం అంటున్నట్టు అనిపించింది దానివల్ల నేను పొందగలననుకున్న మీరు పొందలేకపోయాను కొండ ప్రాంతాలకు వెళ్తే నాకు ఆరోగ్యం చేకూరుతుందని అనుకున్నాను అక్కడికి వెళ్ళాను తెల్లవారుజామునే లేచి ఏ కొండకు ఎదురుగా సౌందర్యాన్ని పరిశీలిస్తూ ఉండగా అది నాతో చెప్పింది అది నాలో లేదు అని నాకు తృప్తినిచ్చే గుణం దానికి అవును నాకు కావలసింది దేవుని ప్రేమ సముద్రాలు నాలో ఆయన సత్యం యొక్క ఔన్నత్యాలు అగాధం మాలో లేదు అని చెప్పింది అది చెప్పింది ఆభరణాలతోనూ బంగారంతోనూ విలువ గల రాళ్లతోనూ పోలికలేని జ్ఞానం గురించే ఆయన మన నిత్య స్నేహం ప్రేమ మన పట్ల వెల్లడి చేసినప్పుడే మనలోని అశాంతి తొలగిపోతుంది నా ప్రియుడు నిలిచిన అత్యున్నత శిఖర సీమలపై గుత్తులు గుత్తులుగా పూసిన గరిక పూల మైదానాల్లో శ్వేత సింహాసనంపై కాంతి పుంజమై మహిమ మస్తక విలసన్న ఆశీనుడై విరాజిల్లే నిత్య పరలోకం అక్కడే నా వైభవం అక్కడే నా జీవం లౌకిక జీవనాన్ని మధురం చేస్తూ జీవిస్తే మేలు మరణిస్తే లాభమనిపిస్తూ అనిపిస్తూ క్షమా రక్షణలకు అయత్తమవుతూ రాజఠీవితూ స్వర్గాన్ని సౌందర్యపచ్చి శౌర్యాల వాత్సల్య మూర్తి అయిన దేవునికే చేరాలి నా వింత వింత విన్నపాలు అక్కడే నా మనసు అక్కడే నా సిరి సంపదలు ఇది కీర్తిశేషులు చార్లెస్ కౌమన్ గారికి అత్యంత ప్రియమైన పద్యం పక్షిరాజును అడవిలో ఉంచడం కష్టం సొగసలు సోయగాలు కురిపించే పక్షులన్నింటినో దాని చుట్టూ చేర్చిన అందమైన చుట్టూ కొమ్మను దానికి నివాసంగా ఏర్పరిచిన దానికి ఇష్టమైన పంచభక్ష్య పరమాణాలను దాని ముందుంచిన వీటన్నిటి వంక అది కన్నెత్తైన చూడదు తన విశాలమైన రెక్కలు చాపి హిమాలయ శిఖరాలపై తదేకమైన దృష్టి నిలిపి అంతరిక్షంలోకి గండ గుడుల్లోకి గుడులోకి ప్రకృతిలోకి బ్రహ్మాండమైన జలపాతాల హోరులో గాలిపాటలు పాడే తాగులోకి ఎగిరిపోతుంది మానవ హృదయం తన రెక్కలు విప్పుకొని క్రీస్తు అనే బండ మీద బాలేదాకా ఎగిరిపోతుంది దాని నివాసం పరలోక ప్రాకారాలే అని ప్రయాణము నిత్యత్వంలో తన తరముల నుండి మాకు క్రీస్తే చేదోడై తన చెంతకి పిలిచాడు చింతలు వాపి నన్ను జారదీశాడు తన అడుగు జాడల్లో నడిపించి తన్మయుణ్ణి చేశాడు దేవుని ఇంటిలో పవిత్రతతో ఆనందంలో పరలోక వాసినై నీలో పవడిస్తాను దేవుడే గడిచిన కాలమంతా అంతం లేని దారిలో అంధుడిలా నడిచాను నాలో నేనేదో దేవులు అడుకున్నాను దరి చేర్చే దారి దొరక్క దుఃఖపడ్డాను ఆశి భయాలు ఆవరించి ఏకైక మార్గం క్రీస్తులో దర్శించారు ఆయన్ను చేరి అక్కడే నివసించాలి దేవుడే దయతో దీన్ని అనుగ్రహించాడు దేవుడే నా ఇల్లు ఇప్పుడు నాకు ఆశ్రయం నా శోధనలను ఎదిరించేది నేను కాదు దేవుడే బాధలో ఆదుకొని ఆదరించేదాయనే దైనందిన అవసరాలకు దిక్కు ఆయనే దేవుని బిడ్డను నేను ఆయనే నా ఇల్లు దేవా నాలో నీవు నీలో నేనే నీలో తప్ప అన్నిటిలోనూ మృతుడనే సుందర సదనములో శయనించినప్పుడు ఇందులో అందులో ఇందులో చూసిన అందాలు నీవే నా నందనం నీవే దేవుడు మేము దివించుగాక ఆమెన్ ఆమెన్